నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. తెలంగాణ తిరుపతిగా ప్రసిద్ధి పొందుతున్న అతిపెద్ద దేవాలయం స్వర్ణగిరి టెంపుల్పై మన Rudra News స్పెషల్. భువనగిరి వద్ద యాదాద్రి తిరుమల స్వర్ణగిరి టెంపుల్ అతి విశాలంగా కన్నులు మిరుమిట్లు గొలిపేలా స్వర్ణగిరి మనం చూస్తున్నది. ఆలయంలో వెళ్లే ముందు స్వామివారి అతిపెద్ద పాదాలు దర్శనమిస్తాయి. పాదాలకు నమస్కరించి దశావతార మండపాలలో నుండి ఒక్కొక్క మండపంకు ఒక్కొక్క అవతారం చొప్పున 4 ఇంచుల హైట్తో 108 మెట్లు ఎక్కితే వైకుంఠగిరి చేరుకుంటాము. ఇక జయగంట నవ్వుతూ ఎక్కడా లేని భంగిమతో ఉన్న ఆంజనేయుడు, జలనారాయణుడు, ఇలా అబ్బో ఎంతని చెప్పగలం, వావ్ అనేలా సౌందర్యాలు ఎటు చూసిన ఆశ్చర్యాలే. జలనారాయణుడు నేపాలులో దర్శనమివ్వడం మనకు తెలుసు. ప్రస్తుతం మనకిప్పుడు మన స్వర్ణగిరిలో దర్శనమిస్తూ సూర్యుడి వైపు చూస్తూ ఉండడం గమనిస్తూ ఉంటాము. ఆలయం లోపల గర్భగుడిలో సువర్ణమూర్తిగా 16 అడుగుల శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువుదీరి భక్తజన లోకంకు దర్శనమిస్తున్నారు. ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు దర్శన సౌకర్యం కలదు. స్వర్ణగిరి క్షేత్ర దర్శనం మహాపాప వినాశనం.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
మమ్మేలు కొనగా నువ్వు మేలుకో స్వామి, ఇది నిత్యము మా కొసగిన సేవా భాగ్యము.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ఠ నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. పూలన్నీ మురిసి విరిసే నీ మాలగ తరించగతో మాల సేవతో పులకించగా. ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.